K BHAKTHI channel వీక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు తారీఖు 13వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి పూర్ణిమ, రాత్రి తెల్లవారుజామున 4:03 వరకు. వారం సోమవారం. నక్షత్రం ఆరుద్రా నక్షత్రం ఉదయం 10:58 వరకు. వర్జ్యం రాత్రి 10:54 నుండి 12:29 వరకు. ఈరోజు ఆరుద్రోత్సవం అనగా శివముక్కోటి సందర్భంగా ఉదయం 5 గంటలకు స్వామివారికి అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. తరువాత 7 గంటలకు ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమం నిర్వహించబడుతుంది. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.